హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి వ్లాగ్ బీరకాయ మొక్క గురించి అండి. ఇది వచ్చేసి బీరకాయ పాదు. అంతకుముందు ఒక బీరకాయ అయితే హార్వెస్ట్ చేసాము. మధ్యలో ఒక బోనాల పండగకి ఇంకో బీరకాయ ఉంటే మా పెద్దక్క మా బావ అయితే
చాలా ఫ్రెష్గా ఉంది అని చెప్పి
తీసుకెళ్ళిపోయాడు. ఇది వచ్చేసి థర్డ్ హార్వెస్ట్ అనమాట. చూడండి, కింద మా వారైతే ఇక్కడ కొన్ని పాలినేషన్ చేయాల్సినవి ఉన్నాయి, వాటిని అయితే పాలినేషన్ చేస్తున్నారు. కొన్ని ఏమో చాలా మట్టుకి మనకి ఫ్లవర్ కాకుండా ఇలా మొత్తం కాయలు ఉంటాయి అన్నమాట. ఫ్లవర్వే ఇట్లా కాయలు ఉంటాయి, అవైతే తెంపేస్తూ ఉండాలి. చాలా మట్టుకి అవే ఉంటాయండి. అవి తెంపేస్తేనే మనకి ఇలాంటి బీరకాయ వచ్చిన ఫ్లవరింగ్ అయితే వస్తూ ఉంటుంది. ఆ మేల్ ఫ్లవర్స్ని అయితే తెంపేస్తూ ఉండాలి. ఎక్కువ అవే ఉంటే ఈ ఫీమేల్ ఫ్లవర్స్ అయితే రావడానికి ఛాన్స్ ఉండదు. నేను ఇక్కడ చాలా మట్టుకైతే పించింగ్ చేస్తూ ఉన్నాను. అలా పించింగ్ చేయడం వల్ల అక్కడ రెండు బ్రాంచెస్ అయితే మళ్ళీ వస్తాయి. మనం తీగ కొంచెం పెద్దగా అయినప్పుడు పించింగ్ అంటే పైన ఒక టిప్ కట్ చేస్తే, చివర్లో ఒక టిప్ అనే కట్ చేస్తే అక్కడి నుంచి రెండు బ్రాంచెస్ వస్తూ ఉంటాయి.
ఇంకా కొన్ని బీర విత్తనాలు ఉన్నాయి, దాని పక్కన బీరకాయ విత్తనాలు పెట్టామని మా వారికైతే ఇచ్చాను.
ఎందుకు అనంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది పెద్దగా అయిపోయింది, హార్వెస్ట్ కూడా తీసుకుంటున్నాము. ఇంకా కొన్ని రోజులకి ఈ హార్వెస్ట్ అనేది అయిపోతూ ఉంటుంది. ఈ హార్వెస్ట్ అయిపోయేలోపు మనం ఇంకా కొన్ని విత్తనాలు పెట్టుకుంటే అవి అనేది జర్మినేషన్ అవుతాయి. అప్పుడు మనకి కాయ స్టేజ్లో ఉంటుంది. ఇది ఎండిపోయేలోపు ఇంకో పక్కనున్న విత్తనాలు పూత వచ్చే స్టేజ్లో అయితే ఉంటుందన్నమాట. అందుకే పెట్టమని చెప్పాను. ఇంకా విత్తనాలు అయితే పెడుతున్నారు మా వారు. ఇక్కడ వచ్చేసి నేను ఒక బీరకాయ అయితే హార్వెస్ట్ చేసేసాను. ఇంకొకటి అయితే ఉందండి, ఇంకా అదైతే హార్వెస్ట్ చేయాలి. టూ డేస్ అయితే పడుతుంది కంపల్సరీ, ఎందుకంటే చిన్నగా ఉంది. చూడండి ఇక్కడ ఉంది, ఈ ఆకుల మధ్యలో ఉంది, కనిపించట్లేదు, మీకు చూపిస్తాను. చూడండి, ఇదే అన్నమాట. ఒకటైతే తెంపాను, ఇది కొంచెం చిన్నగా ఉంది. ఇంకా టూ డేస్ అయితే పెద్దగా అవుతుంది అనేసి వదిలేసాము. చూసారు కదా, ఇదే అన్నమాట బీరకాయ. రెండు బీరకాయలు అయితే ఉన్నాయి. ఇది నెక్స్ట్ హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. మనం ఏదైనా సరే అండి బ్యాచ్ల వైజ్గా పెట్టుకోవాలి.
త్రీ డేస్ తర్వాత ఈ బీరకాయ పెద్దగా అయింది. ఇంకా ఇది కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. బ్యాచ్ల వైజ్గా అంటే మనము పెట్టిన ఫస్ట్ పెట్టిన విత్తనాలు ఇలా హార్వెస్ట్ టైంకి వచ్చేసరికి నెక్స్ట్ టబ్బుల్లో కానీ నేలపైన కానీ విత్తనాలు అయితే పెట్టుకోవాలి. ఈ హార్వెస్ట్ అయిపోయేలోపు అవి విత్తనాలు జర్మినేషన్ అయితే అవుతూ ఉంటాయి. ఏదైనా అంతే అండి. ఇక్కడ వచ్చేసి గార్డెన్లో కాకరకాయలు అయితే ఉన్నాయి, అవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. దొండకాయలు కొన్ని ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాం. ఇలా సోరకాయలు, బీరకాయలు, కాకరకాయలు ఇలా బ్యాచ్ల వైజ్గా పెట్టుకుంటే మనకి ఎప్పుడు హార్వెస్ట్ అనేది ఉంటూనే ఉంటుంది. ఇదే అండి చిన్న హార్వెస్ట్ బీరకాయలు. ఇది ముందు రోజు తెంపినవి, టూ డేస్ ముందు. తర్వాత ఒక బీరకాయ తెంపింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.